ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు స్మృతిలో ఉంటే దూరంగా ఉన్న జతలో ఉంటారు. స్మృతి ద్వారా జతలో ఉన్న అనుభవం కలుగుతుంది. అంతేకాక వికర్మలు కూడా వినాశనమవుతాయి. ఈరోజు ప్రశ్న: దూరదేశస్థులైన తండ్రి పిల్లలను దూరదృష్టి గలవారిగా తయారు చేసేందుకు ఏ జ్ఞానంను ఇస్తారు? జవాబు: ఆత్మచక్రంలో భిన్న భిన్న వర్ణాల్లోకి వస్తుంది అనే జ్ఞానాన్ని దూరదృష్టి గల తండ్రి మాత్రమే ఇస్తారు. ఇప్పుడు మనం బ్రాహ్మణ వర్ణానికి చెందినవారము. ఇంతకుముందు జ్ఞానం లేనప్పుడు శూద్ర వర్ణానికి చెందినవారిగా, అంతకంటే ముందు వైష్ణవ వర్ణానికి చెందిన వారమని మీరు తెలుసుకున్నారు. దూరదేశంలో నివసించే తండ్రి వచ్చి ఈ దూరదృష్టి గలవారిగా అయ్యేందుకు కావాల్సిన పూర్తి జ్ఞానాన్ని పిల్లలకు ఇస్తారు. పాట: ఎవరి ప్రియతముని జతలో ఉన్నారో. ఓం శాంతి. ఎవరైతే జ్ఞానసాగరుని జతలో ఉంటారో వారిపై జ్ఞానవర్షం కురుస్తుంది. మీరు తండ్రి జతలో ఉన్నారు కదా. భలే విదేశాల్లో ఉన్నా ఎక్కడ ఉన్నా జతలోనే ఉన్నామని గుర్తుంచుకుంటారు కదా. ఏ పిల్లలైతే స్మృతిలో ఉంటారో వారు సదా జతలో ఉన్నట్లే. స్మృతిలో ఉండటం వలన జతలో ఉంటారు. అంతేకాక వికర్మలు కూడా వినాశనమవుతాయి. అప్పుడు వికర్మాజీత్ శకం ప్రారంభమవుతుంది. తర్వాత రావణ రాజ్యమైనప్పుడు రాజా విక్రముని శకమని అంటారు. అదేమో వికర్మాజీత్, ఇదేమో వికర్మ శకం. ఇప్పుడు మీరు వికర్మాజీతులుగా అవుతున్నారు. తర్వాత మీరు వికర్మలుగా అవుతారు. ఈ సమయంలో అందరూ అతి వికర్ములుగా ఉన్నారు. ఎవరికీ తమ ధర్మం గురించి తెలియదు. ఈరోజు బాబా పిల్లలను ఒక చిన్న ప్రశ్న అడుగుతున్నారు. సత్యుగంలోని దేవతలకు మేము ఆది సనాతన దేవీ దేవతా ధర్మస్థులమని తెలిసి ఉంటుందా? ఎలాగైతే మీరు మేము హిందూ ధర్మానికి చెందిన వారమని, కొందరు మేము క్రిస్టియన్ ధర్మస్థులమని అంటారు. అలా అక్కడ దేవతలు తమను తాము దేవీ దేవతా ధర్మం వారమని భావిస్తారా?
ఇది ఆలోచించవలసిన విషయం కదా. మేము ఫలానా ధర్మం వారమని భావించేవారే ఉండరు. ఎందుకంటే అక్కడ ఇతర ధర్మం ఏదీ ఉండదు. ఇక్కడ అనేక ధర్మాలు ఉన్నాయి. కనుక గుర్తింపు కొరకు వేరు వేరు పేర్లు ఉంచారు. అక్కడ ఉండేది ఒకే ధర్మం. అందువలన మేము ఈ ధర్మం వారమని చెప్పే పనే ఉండదు. వేరే ధర్మాలు ఉంటాయని కూడా వారికి తెలియనే తెలియదు. రాజ్యం వారిదే. ఇప్పుడు మనం ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందిన వారమని మీకు తెలుసు. దేవీ దేవతలని ఇతరులెవ్వర్ని అనలేరు. పతితమైన కారణంగా తమను దేవతలమని పిలుచుకోలేరు. పవిత్రమైన వారిని దేవతలు అని అంటారు. అక్కడ ఇలాంటి విషయమేదీ ఉండదు. ఎవరితోనూ పోల్చటం ఉండదు. ఇప్పుడు మీరు సంగం యుగంలో ఉన్నారు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం మళ్ళీ స్థాపనవుతూ ఉందని మీకు తెలుసు. అక్కడ ధర్మము అనే మాటే లేదు. అక్కడ ఉండేది ఒకే ధర్మం. మహాప్రళయం జరుగుతుంది అని అనగా ఏమీ మిగలదు అని వీరు ఏదైతే చెప్తున్నారో అది కూడా తప్పే. సరైందేమిటో తండ్రి కూర్చుని అర్థం చేస్తారు. శాస్త్రాల్లో అయితే జలమయమైనట్లు చూపించారు. తండ్రి చెప్తున్నారు, భారతదేశం తప్ప మిగిలినవన్నీ జలమైపోతాయి. ఇంత పెద్ద సృష్టిని ఏం చేసుకుంటారు? ఒక్క భారతదేశంలోనే ఎన్ని గ్రామాలున్నాయో చూడండి. మొదట అడవిగా ఉండేది, తర్వాత దాని నుండి వృద్ధి జరుగుతుంది. అక్కడైతే కేవలం ఆది సనాతన దేవీ దేవతా ధర్మం వారు మాత్రమే ఉంటారు. ఇది బ్రాహ్మణులైన మీ బుద్ధిలో తండ్రి ధారణ చేయిస్తున్నారు. సర్వోన్నతులైన శివబాబా ఎవరు? వారినెందుకు పూజిస్తున్నారు? వారిపై జిల్లేడు మొదలైన పుష్పాలు ఎందుకు అర్పిస్తారు? ఈ విషయాలు మీరిప్పుడు తెలుసుకున్నారు. వారైతే నిరాకారులు కదా, నామరూపాలకు అతీతమైన వారు అని అంటారు. కానీ నామరూపాలకు అతీతమైన వస్తువు ఏదీ ఉండదు. అప్పుడు ఎవరిపై పుష్పాలు మొదలైనవి అర్పించినట్లు మొట్టమొదట పూజ వారికే జరుగుతుంది. మందిరాలు కూడా వారివే తయారవుతాయి. ఎందుకంటే వారు వచ్చి భారతదేశంలోని పిల్లలకు మరియు మొత్తం ప్రపంచంలోని పిల్లలకు సేవ చేస్తారు. మనుషులకే కదా సేవ చేస్తారు. ఈ సమయంలో మిమ్మల్ని మీరు దేవీ దేవతా ధర్మానికి చెందిన వారమని చెప్పుకోలేరు. మేము దేవీ దేవతలుగా ఉండేవారమని ఇప్పుడు మళ్ళీ తయారవుతున్నామని ఇంతకుముందు మీకు తెలియదు. ఇప్పుడు తండ్రి అర్థం చేస్తున్నారు అంటే అది జ్ఞానమేనని భావించాలి. వారు తప్ప ఇంకెవ్వరూ ఇవ్వలేరు. వారినే జ్ఞానసాగర్లు, నాలెడ్జ్ఫుల్ అని అంటారు.
రచన రచయితను గురించి ఋషి మునులు మొదలైన వారెవ్వరికీ తెలియదని మహిమ చేయబడుతుంది. తెలీదు తెలీదు అంటే నేతి నేతి అంటూ వెళ్ళిపోయారు. చిన్నపిల్లలకు జ్ఞానమేమైనా ఉంటుందా? పెద్దవారై కొలిది బుద్ధి వికసిస్తూ ఉంటుంది. విదేశాలు ఏవో అవి ఎక్కడున్నాయో తర్వాత బుద్ధిలోకి వస్తుంది. పిల్లలైన మీకు కూడా ఈ అనంతమైన జ్ఞానం గురించి ఏమీ తెలియదు. ఇతను కూడా అంటే బ్రహ్మబాబా కూడా భలే శాస్త్రాలు మొదలైనవి చదువుతూ ఉండున్నారు, కానీ ఏమీ అర్థమయ్యేది కాదని అంటున్నారు. ఈ డ్రామాలో నటులు మనుషులే కదా. మొత్తం ఆటంతా రెండు విషయాలపైన తయారు చేయబడింది. భారతదేశపు ఓటమి, భారతదేశపు గెలుపు. భారతదేశంలో సత్యుగ ప్రారంభం సమయంలో పవిత్ర ధర్మం ఉండేది. ఇప్పుడుండేది అపవిత్ర ధర్మం. అపవిత్రత కారణంగానే తమను దేవతలుగా చెప్పుకోలేకుండా ఉన్నారు. అయినా శ్రీశ్రీ అని పేర్లు పెట్టుకుంటారు. అయితే శ్రీ అంటే శ్రేష్టమైన వారు. శ్రేష్టమైన వారిని పవిత్రమైన దేవతలనే అంటారు. శ్రీమద్ భగవాను వాచ అని అంటారు కదా. మరిప్పుడు శ్రీ అనగా ఎవరైనట్లు? తండ్రి సన్ముఖంలో విని శ్రేష్టంగా తయారైన వారా, లేక తమను శ్రీశ్రీ అని పిలుచుకునేవారా? తండ్రి కర్తవ్యంపై ఏర్పడిన పేరును కూడా తమపై ఉంచుకున్నారు. ఇవన్నీ విస్తారంగా తెలిపిన విషయాలు. అయినా పిల్లలు ఒక్క తండ్రినే స్మృతి చేస్తూ ఉండండి. ఇదే వశీకరణ మంత్రం అని తండ్రి చెప్తున్నారు. మీరు రావణునిపై విషయాన్ని పొంది జగజ్జీతులుగా అవుతారు. క్షణక్షణానికి స్వయాన్ని ఆత్మగా భావించండి. ఈ శరీరమైతే ఇక్కడ పంచతత్వాలతో తయారు చేయబడింది, తయారవుతుంది, వదిలిపోతుంది, మళ్ళీ తయారవుతుంది. అయితే ఆత్మ అవినాశి. అవినాశి ఆత్మని ఇప్పుడు అవినాశి తండ్రే సంగం యుగంలో చదివిస్తున్నారు. భలే ఎన్ని విఘ్నాలు మొదలైనవి వచ్చినా, మాయ తుఫాన్లు వచ్చినా మీరు తండ్రి స్మృతిలో ఉండండి. మనమే సతోప్రధానంగా ఉండి తర్వాత తమో ప్రధానంగా అయ్యామని మీరు అర్థం చేసుకున్నారు. మీలో కూడా నెంబర్ వారుగా అర్థం చేసుకున్నారు. మొట్టమొదట మనమే భక్తి చేశాం. ఎవరు మొట్టమొదట భక్తి చేశారో వారే శివుని మందిరాలను తయారు చేసి ఉంటారు. ఎందుకంటే వారే ధనవంతులుగా ఉంటారు కదా. పెద్ద రాజును చూసి ఇతర రాజులు ప్రజలు కూడా చేస్తారు. ఇవన్నీ వివరంగా తెలిపిన విషయాలు. ఒక్క సెకండ్లో జీవన్ముక్తి అని అంటారు. మరి అర్థం చేయించేందుకు ఎన్ని సంవత్సరాలు పడుతుంది? జ్ఞానమైతే సహజం. స్మృతియాత్రలో ఎంత సమయం పడుతుందో అంత సమయం జ్ఞానం తెలుసుకోవటంలో పట్టదు.
బాబా, మీరు వచ్చి మమ్మల్ని పతితుల నుండి పావనంగా చేయమని పిలుస్తారే, కానీ మిమ్మల్ని విశ్వానికి యజమానులుగా చేయమని పిలవరు. అందరూ పతితుల నుండి పావనంగా చేయమని పిలుస్తారు. సత్యుగాన్ని పావన యుగము అని అంటారు. దీనిని పతిత ప్రపంచము అని అంటారు. పతిత ప్రపంచమని అంటూ కూడా తమను పతితులమని భావించరు. వారిది తప్పని అర్థం చేసుకోరు. స్వయంపై ఘృణ కలిగి ఉండరు. మీరు ఎవరి చేతి వంట తినకుండా ఉంటే మేమేమైనా అంటరాని వారమా అని అంటారు. అరే, మీరు స్వయమే అంటారు కదా, అందరూ పతితులే కదా, మేము పతితులమని, ఈ దేవతలు పావనమైన వారని మీరే అంటారు కూడా. అమృతాన్ని వదిలి విషం ఎందుకు తినాలనే గాయనం కూడా ఉంది. విషము చెడ్డది కదా. ఈ విషం ఆది మధ్యాంతాలు దుఃఖం నిస్తుందని తండ్రి చెప్తున్నారు. కానీ దీనిని విషమని భావించరు. మత్తు పదార్థాలను సేవించేవారిలా మత్తు పదార్థాలు లేకుండా ఉండలేరో, సారాయి త్రాగే అలవాటు గలవారు సారాయి త్రాగుట మాని ఉండలేరో, యుద్ధ సమయంలో సారాయి తెప్పించి నషా ఎక్కించి యుద్ధానికి పంపిస్తారు. నషా ఎక్కింది అంటే ఇక మేమిలా చేయాల్సిందే అని భావిస్తారు. అలాంటి వారికి మరణిస్తామనే భయం ఉండదు. ఎక్కడికైనా సరే బాంబులు తీసుకుని బాంబు సహితంగా పడతారు. ముసలాలు యుద్ధం జరిగిందని గాయనం కూడా ఉంది. రైట్ విషయాన్ని ఇప్పుడు మీరు ప్రాక్టికల్గా చూస్తున్నారు. ఇంతకుముందు కేవలం కడుపు నుండి రోకలి వెలువడింది. తర్వాత ఇలా చేశారని చదివేవారు. ఇప్పుడు మీరు పాండవులు ఎవరో కౌరవులు ఎవరో అర్థం చేసుకున్నారు. స్వర్గవాసులుగా అయ్యేందుకు పాండవులు జీవించి కూడా దేహాభిమానం నుండి మరణించేందుకు పురుషార్థం చేశారు. మీరిప్పుడు ఈ పాత చెప్పును వదిలేందుకు పురుషార్థం చేస్తారు. పాత చెప్పులు వదిలి కొత్తవి తీసుకోవాలి అని అంటారు కదా. తండ్రి పిల్లలకు మాత్రమే అర్థం చేస్తారు. నేను కల్పకల్పం వస్తానని, నా పేరు శివుడు అని తండ్రి చెప్తున్నారు. శివ జయంతి కూడా జరుపుకుంటారు. భక్తి మార్గం కొరకు మందిరాలు మొదలైనవి చాలా తయారు చేస్తారు. పేర్లు కూడా చాలా పెట్టేస్తారు. దేవీలకు కూడా అలాంటి పేర్లు ఉంచేస్తారు. ఈ సమయంలో మీకు పూజలు జరుగుతున్నాయి. ఎవరినైతే మనం పూజిస్తూ ఉండినామో వారే మనల్ని చదివిస్తున్నారని కూడా పిల్లలైన మీరు మాత్రమే అర్థం చేసుకున్నారు. ఏ లక్ష్మీనారాయణులైతే మనం పూజారులుగా ఉండినామో స్వయం మనమే ఇప్పుడు వారిలా అవుతున్నామనే ఈ జ్ఞానం బుద్ధిలో ఉంది. స్మరణ చేస్తూ ఉండండి. ఇతరులకు కూడా వినిపించండి. ధారణ చేయలేని వారు చాలామంది ఉన్నారు. ఎక్కువగా ధారణ లేకపోయినా పర్వాలేదని బాబా అంటారు. స్మృతి చేసే ధారణైతే ఉంది కదా.
తండ్రినే స్మృతి చేస్తూ ఉండండి. ఎవరికైతే మురళి నడిపించటం చెప్పటం రాదో వారిక్కడ కూర్చుని స్మరిస్తూ ఉండండి. ఇక్కడ ఏ బంధనాలు, జంజాటాలు మొదలైనవేవీ లేవు. ఇంట్లో మనవళ్ళు, మనవరాళ్ళు మొదలైన వారి వాతావరణం చూసి నష అంతా ఎగిరిపోతుంది. ఇక్కడ చిత్రాలు కూడా ఉన్నాయి. ఇతరులకు అర్థం చేయించడం చాలా సహజం. వారైతే పూర్తిగా గీతను కంఠస్థం చేస్తారు. సిక్కులకు కూడా గ్రంథం కంఠస్థమై ఉంటుంది. మీరేమి కంఠస్థం చేయాలి? తండ్రిని. బాబా, ఇది పూర్తిగా కొత్తదని మీరంటారు. మిమ్మల్ని మీరు ఆత్మ అని భావించి ఒక్క తండ్రిని స్మరణ చేయు సమయం ఇదొక్కటే. ఐదు వేల సంవత్సరాల ముందు కూడా ఇది నేర్పించారు. ఇలా అర్థం చేయించే శక్తి ఇంకెవ్వరికీ లేదు. జ్ఞానసాగరుడు తండ్రి ఒక్కరే, ఇతరులెవ్వరూ కాదు. జ్ఞానసాగరుడైన తండ్రియే మీకు అర్థం చేయిస్తారు. నేను అవతారం ఎత్తానని చెప్పేవారు కూడా ఈ రోజుల్లో చాలామంది వెలువడ్డారు. అందుకే సత్యస్థాపనలో చాలా విఘ్నాలు వస్తాయి. కానీ సత్యమనే నావ కదులుతుంది, ఊగుతుంది, కానీ మునగదని గాయనముంది. ఇప్పుడు పిల్లలైన మీరు తండ్రి వద్దకు వచ్చారు కనుక మీ హృదయంలో ఎంతో సంతోషం ఉండాలి. ఇంతకుముందు యాత్రకు వెళ్ళేటప్పుడు మనసులో ఏమనిపించేది? ఇప్పుడు ఇల్లు వాకిళ్ళు వదిలి ఇక్కడికి వచ్చినప్పుడు ఏ ఆలోచనలు వస్తాయి? మేము బాప్దాదా వద్దకు వెళ్తామని భావిస్తారు. తండ్రి ఇది కూడా అర్థం చేయించారు. నన్ను కేవలం శివబాబా అని అంటారు. ఎవరిలో ప్రవేశించానో వారి పేరు బ్రహ్మ. వంశంలుంటాయి కదా, మొదట వంశం బ్రాహ్మణులది, తర్వాత దేవతల వంశం. ఇప్పుడు దూరదేశస్థులైన తండ్రి పిల్లలను దూరదృష్టి గలవారిగా చేస్తున్నారు. ఆత్మ ఎలాగైతే మొత్తం చక్రంలో భిన్న భిన్న వర్ణాల్లోకి వచ్చిందో మీరు తెలుసుకున్నారు. ఈ జ్ఞానం దూరదేశి అయిన తండ్రి మాత్రమే ఇస్తారు. ఇప్పుడు మేము బ్రాహ్మణ వర్ణంగా అయ్యామని భావిస్తారు. ఇంతకుముందు జ్ఞానం లేనప్పుడు శూద్ర వర్ణస్థులుగా ఉండేవారు. వీరు మా great great grandfather, great శూద్రులు, గ్రేట్ వైశ్య, గ్రేట్ క్షత్రియ, అంతకుముందు గ్రేట్ బ్రాహ్మణులుగా ఉండేవారు. ఇప్పుడు ఈ విషయాలు తండ్రి తప్ప ఇంకెవ్వరూ అర్థం చేయించలేరు. దీనిని దూరదృష్టి గలవారిగా తయారు చేసే జ్ఞానము అని అంటారు. దూరదేశంలో నివసించే తండ్రి వచ్చి పిల్లలకు దూరదేశ జ్ఞానమంతటినీ ఇస్తారు.
మా బాబా దూరదేశం నుండి వీరిలో వస్తారని మీకు తెలుసు. ఇది పరాయి దేశం, పరాయి రాజ్యం. శివబాబాకు తమ శరీరం లేదు. వారు జ్ఞానసాగర్లు. స్వర్గరాజ్యం కూడా వారే ఇస్తారు. కృష్ణుడివ్వడు, శివబాబాయే ఇస్తారు. కృష్ణుణ్ణి తండ్రి అని అనరు. తండ్రి రాజ్యంనిస్తారు. తండ్రి నుండే వారసత్వం లభిస్తుంది. ఇప్పుడు హద్దు ఆస్తులన్నీ పూర్తి అవుతాయి. మేము సంగం యుగంలో ఇరవై ఒక్క జన్మల ఆస్తిని తీసుకున్నామని మీకు సత్యుగంలో తెలియదు. మేము ఇరవై ఒక్క జన్మల ఆస్తిని అర్ధకల్పం కొరకు తీసుకుంటున్నామని మీకు ఇప్పుడు తెలుసు. ఇరవై ఒక్క తరాలు లేక మొత్తం తరాలన్నిట్లోనూ శరీరం వృద్ధాప్యానికి వచ్చినప్పుడు సమయానుసారం శరీరంను వదులుతాము. సర్పం ఎలా పాత శరీరాన్ని వదిలి కొత్తది తీసుకుంటుందో అలా పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ మన శరీరం పాతదైపోయింది. మీరు సత్యసత్యమైన బ్రాహ్మణులు. మిమ్మల్ని భ్రమరము అని అంటారు. మీరు కీటకాలను మీ సమానము బ్రాహ్మణులుగా చేస్తారు. పురుగులను తీసుకొచ్చి కూర్చుని బూబూ చేయండి అని మీకు చెప్తారు. భ్రమరం కూడా బూబూ చేస్తుంది. అప్పుడు కొన్నిటికి రెక్కలు వస్తాయి, కొన్ని మరణిస్తాయి. ఈ ఉదాహరణలన్నీ ఇప్పటివే. మీరు అల్లారు ముద్దు పిల్లలు. పిల్లలను కంటి రత్నాలని అంటారు. మీరు కంటి పాపలని తండ్రి చెప్తారు. మిమ్మల్ని నావారిగా చేసుకున్నాను అంటే మీరు కూడా నావారైనారు కదా. ఇంతటి తండ్రిని ఎంతగా స్మృతి చేస్తే అంత పాపం తొలగిపోతుంది. ఇంకెవ్వరిని తలంపు చేసినా పాపం తొలగిపోదు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, జీవించి ఉండి దేహాభిమానం నుండి మరణించే పురుషార్థం చేయాలి. ఈ పురాతన శరీరంపై ఎలాంటి మమకారము ఉండరాదు. సెకండ్ పాయింట్, సత్యమైన బ్రాహ్మణులుగా అయి పురుగుల వంటి వారిని జ్ఞాన బూబూ చేసి వారిని మీ సమానం బ్రాహ్మణులుగా తయారు చేయాలి. ఈరోజు వరదానము, అమృతవేళ యొక్క మహత్వాన్ని తెలుసుకుని తెరిచి ఉంచిన బండారం నుండి మీ జోలును నింపుకునే భాగ్యశాలి భవ.
అమృతవేళలో వరదాత భాగ్య విధాత ద్వారా ఏ భాగ్యరేఖను గీయించుకోవాలి అని అనుకుంటారో గీయించుకోండి. ఎందుకంటే ఆ సమయంలో భోలా భగవంతుని రూపంలో లవ్ఫుల్గా ఉంటారు. అందువలన యజమానిగా అవ్వండి, అధికారంను తీసుకోండి. ఖజానాలపై ఏ తాళం చెవి లేవు. ఆ సమయంలో కేవలం మాయ యొక్క సాకులు చెప్పటం వదిలి, బాబా నేను ఎవరినో ఎలా ఉన్నానో మీ దానిని అనే ఒక్క సంకల్పం చేయండి. మనస్సు బుద్ధిని తండ్రి ఆధీనం చేసి సింహాసనాధికారిగా అయినట్లయితే తండ్రి యొక్క అన్ని ఖజానాలు మీ ఖజానాలుగా అనుభవమవుతాయి. స్లోగన్: సేవలో ఒకవేళ స్వార్థం మిక్స్ అయితే సఫలత కూడా మిక్స్ అయిపోతుంది. అందువలన నిస్వార్థ సేవాదారులుగా అవ్వండి. ఈరోజు అవ్యక్త సూచన: ఆత్మీక స్థితిలో ఉండే అభ్యాసం చేయండి, అంతర్ముఖులుగా అవ్వండి. ఆత్మాభిమానిగా అయ్యేందుకు పురుషార్థం చేయని బ్రాహ్మణులు ఒక్కరు కూడా ఉండరు. కానీ నిరంతరం ఆత్మాభిమాని స్థితి దేని ద్వారా కర్మేంద్రియాలపై సంపూర్ణ విజయం పొందుతారో, ప్రతి కర్మేంద్రియం సతోప్రధానంగా స్వచ్ఛంగా అవుతుందో, దేహం యొక్క పాత సంస్కారాలు మరియు సంబంధాల నుండి సంపూర్ణ మరజీవిగా అవుతారో దానికోసం అంతర్ముఖులుగా అవ్వండి. ఈ పురుషార్థం ద్వారానే నెంబర్ తయారవుతుంది. అచ్చా, ఓం శాంతి.